నాలుగు కీలకమైన రాష్ట్రాల్లో తన నాలుగు కీలకమైన రాష్ట్రాల్లో తన జోస్యం తప్పింది ఉత్తరప్రదేశ్ రాజస్థాన్ మహారాష్ట్ర రాష్ట్రాల్లో ప్రశాంత్ కిషోర్ అంచనా తప్పింది అందులో మరీ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ లో తప్పడం వల్ల పూర్తిగా అయిపోయింది గతసారి ఎన్ని స్థానాలు వచ్చాయి అన్నిటితో బిజెపి అధికారంలోకి వచ్చేస్తుంది కాంగ్రెస్ కి ఇంతకంటే దాటవు ఇవన్నీ చాలా జోస్యాలు చెప్పాడండి ఇందులో చాలా భాగం తప్పయ్యాయి ఉత్తరప్రదేశ్ లో ముఖ్యంగా ఎవరు బ్రేక్ చేయట్లేదు మీరు ఒకటి గుర్తు కనుక చేసుకుంటే మనం అప్పుడప్పుడు కూడా మాట్లాడాము అక్కడ దేఆర్ లూజింగ్ అక్కడ షీట్ వస్తుంది ఆ షీట్ మొత్తం సౌత్లో కవర్ అవుతుంది అని ఆయన చెప్పారు నిజానికి దక్షిణాదిన ఎన్డీఏ కవర్ అయింది బీజేపీ కూడా కొద్దిగా కవర్ అయింది కానీ అక్కడ యాభై తగ్గితే ఆ యాభై ఇక్కడ వచ్చేటంత పరిస్థితి దక్షిణాదిన లేదు ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో అంత పరిస్థితిని ఎందుకు అంచనా అయ్యి బెంగాల్లో ఇది రెండోసారి గతంలో ఆయన మమతా బెనర్జీ తరఫున పనిచేసినప్పుడు కూడా ఆయన చెప్పిన అంచనా తప్పింది గెలిచారు అది అది వేరే విషయం కాంగ్రెస్ పార్టీ ఇంకా పుంజుకోలేదు దాని పని అయిపోయింది అన్న పద్ధతుల్లో చెప్పటం ఇవన్నీ కూడా పొరపాటు అనేది తెలియదు ఇంకొకటి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైంది చంద్రబాబు నాయుడు తరఫున పనిచేశాడో లేదని ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక చోట అయితే ఎక్కడో యాభై సీట్లు వస్తాయి జగన్ కనేదో చెప్పినట్టున్నారు అయినా బట్ అదర్వైజ్ ఓకే లూజింగ్ బిగ్ అన్నారు కాబట్టి సర్దుకోవచ్చు అని అక్కడ కూడా ఒక ప్రశ్న ఉందని నేను తర్వాత చెప్తాను సో ఇవన్నీ ఏంటి అంతకుముందు ప్రదీప్ చంద్ర అనే యాక్సెస్ మై ఇండియా ఆయనేమో ఇదే ఇండియా ఇండియా టుడే ఛానల్లో ఏడవటం దాని గురించి మనం చూసాం చాలా అలా అంతంత పరిస్థితి ఏం లేదని ఆయనే ఏడవటమే కదా నేను కూడా మేము అందరం కూడా ఈ పొరపాట్లు చేస్తూ ఉంటాము ఇది అందరం కూడా ఒప్పుకోవాలి ఎందుకంటే సగటున మూడు వందల అరవై డెబ్బై వస్తాయి వీళ్ళు చెప్పిన ప్రకారం బీజే బీజేపీకి ఎన్డీఏ ఇప్పుడు రావట్లేదు రెండు వందల తొంభై నాలుగు మూడు వందల లోపే ఆగిపోతుంది రెండవది దశల వారీగా వీళ్ళు ఎందుకు చెప్తూ వచ్చారు సో ఇక్కడ ఉద్దేశం ఆపాదించబడింది మీరు బీజేపీని మోదీని ఎలాగైనా గట్టెక్కించాలని లేనిపోయిన చెప్తున్నారు పైగా దీనివల్ల స్టాక్ మార్కెట్ స్కామ్ కూడా జరిగింది అక్కడ లక్షల కోట్లు నష్టమయ్యాయని కూడా ఇప్పుడు రాజు రాహుల్ గాంధీ అయితే స్కామే జరిగిందని కూడా ఆరోపించారు అది మాకేం సంబంధం లేదంటాడు పిక్కి మేం చెప్తే పెడతారు మేము దానికోసం ఏం లేదని బట్ ఏమంటే ఏముంది మీరు మీరైతే ఒక మీ మీద చాలా నమ్మకం ఉన్నప్పుడు మీరు ఒక అంచనాలు ఇచ్చి ఇరవై శాతం ఓట్లు తేడా వచ్చి సీట్లు ఓట్లు తేడా ఇచ్చే ఇరవై శాతం చాలా ఎక్కువ కదా ఏదో ఒక విధంగా గెలవటం వేరు ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ఆ రామస్థానం లేదా అంతకుముందు ఇప్పుడు కూడా ఆత్మసాక్షి నాగను సర్వే ఇలాంటివి ఎలా తప్పు ఎందుకు పోయాయి అవన్నీ మనం మాట్లాడుతుంటాం కానీ వీళ్ళు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో చేసి చాలా ఛార్జ్ చేసి అసలు మేమే అంత నడుపుతాం అన్న పద్ధతిలో ఉన్నవాళ్ళు అలాగే విజయం వచ్చినప్పుడు క్లెయిమ్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఈ తేడాలు వచ్చాయి అన్నటువంటి ప్రశ్నకు మటుకు ఆయన చివరికి ఆయన ఏమన్నారంటే అసలు ఈ అంకెలు చెప్పడమే తప్పు నేను వ్యూహకర్తనే కానీ ముందుగానే ఏదో జోసేయాలి చెప్పేవాడిని కాదు కాబట్టి చెప్పి ఉండకూడదు కానీ చెప్తూ ఉన్నాను బెంగాల్ అప్పుడు ఇప్పుడు చెప్పాను ఇంకా మీద చెప్పటం మానేస్తాను ఇది మనం అండర్లైన్ చేసుకోవాలి చాలా బాగా చెప్తామని అనుకునేవాడు కూడా సరే కొంతమంది నన్ను కూడా అనొచ్చు నేను ఎప్పుడు జోసేయాలి అని చెప్పలేదు జనరల్గా తప్ప అది ఇంకోసారి మనం మాట్లాడదాం కానీ ప్రశాంత్ కిషోర్ చాలా సూటిగా నిర్మోహమాటంగా తను చేసిన ఇవి అన్నీ కూడా తప్పులు అని చెప్పడము ఇంకా మాకు మరో ఉద్దేశం లేదని చెప్పడం ఐ షుడ్ నెవర్ ఎంటర్ ఇంటూ ఫోర్కాస్టింగ్ ఆఫ్ ఫిగర్స్ ఫిగర్స్ చెప్పకుండా చేస్తాము మరి ప్రశాంత్ కిషోర్ ఎలా చెప్తుంటే మన దగ్గర కొంతమంది సింగిల్ డిజిట్ ఎలా చెప్తున్నారు అంటే ఎనభై నుంచి తొంభై అని కాకుండా ఎనభై నాలుగు ఎలా చెప్తున్నారా వేళ నిజమవుతున్నాయి దానికి వాళ్ళు ఏమైనా చెప్పొచ్చు కానీ నేను కొద్దిమంది నిపుణులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పే ఛాన్స్ ఫ్యాక్టర్ అనేది ఒకటి ఉంటుంది ప్రాబబిలిటీ థియరీ ఒకటి ఉంటుంది దానివల్ల ఏదైనా ప్రశాంత్ కిషోర్ అంటే దాదాపు ఇంకా భేదవాకు అన్నది కలిస్తే ఆ మిత్తి ఇప్పుడు చెదిరిపోయింది మొత్తం పన్నెండు పదమూడు సర్వేల్లో కూడా అది రాలేదు అది ఇంకా ఇంత దాదాపు ఒప్పుకుంటున్న ఒప్పుకున్నారు ఒప్పుకోవడమే కదా ఇక్కడ నేను ఈ లెక్కలు చెప్పాను అని కూడా ఆయన చెప్తున్నారు కాకపోతే ఇప్పటికి కూడా ఒక తేడా ఉంది తెలుగుదేశంతో టచ్ లో ఉన్నారు వాళ్ళకి అనేక సార్లు సలహాలు ఇచ్చారు అంటే దాన్ని నేనేం లేనంట కానీ నన్ను అందరూ కలిసేది వాళ్లే కదా రాజకీయ నాయకులు సర్వే సంస్థల వాళ్ళు లేదా వాళ్ళు వీళ్ళే కదా అంటారు రెండు వైపులా వాళ్ళు ఉన్నారు ఆ వాస్తవాన్ని ఆయన ఇప్పటికి కూడా సూటిగా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు ఏదైనా ప్రశాంత్ కిషోర్ సూటిగా చెప్పినటువంటి అంశాన్ని మటుకు మనం పరిగణనలోకి తీసుకుందాం ఇతరుల గురించి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఇంత తర్వాత ఏం జరుగుతుందో అంటే ఆయన చెప్పండి ఇప్పుడు ఉదాహరణకు మహారాష్ట్ర ఎక్కువ స్థానాల్లో మహా వికాస్ వచ్చే అంటే ఉద్భవ్ ఠాక్రే శరద్ పవార్ కాంగ్రెస్ కూటమి అది వచ్చే అవకాశం కనిపిస్తుంది సో మూడు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగాలి మహారాష్ట్ర ఇంకో రెండు రాష్ట్రాలు ఈ మూడు అయిన తర్వాత అప్పుడు అంచనా అంటారు ఆయన అవి వచ్చిన తర్వాత కానీ రా రాజకీయం ఇరవై నెక్స్ట్ ఇరవై ఆరులో బెంగాల్ ఈ మూడు రాష్ట్రాల ఎన్నికలు అయితే కానీ మనం రెండు వేల ఇరవై తొమ్మిది గురించి చెప్పలేము కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ అయ్యే అవకాశం పునరుద్ధరణ జరిగే అవకాశం ఇప్పటికీ అంటే ఆయన ఆయన ముగ్గు ఇప్పటికి కూడా స్పష్టంగా బీజేపీ వైపు ఉంది మూడు వందల పైన వస్తాయి అన్నది ఎందుకు అరవై తక్కువ వచ్చాయి అన్నదానికంటే ఇరవై శాతం ఓట్లు ఇరవై శాతం సీట్లు అరవై సీట్లు ఇక్కడ ఖచ్చితంగా దీనికి జవాబు లేదు సో ఏదో తలకాయలు కోసిపోతుంటే అంత పెద్ద పెద్ద ఉద్దండలు అవుతుంటే ఇంకా మనం ఈ స్థానిక పండితుల గురించి మనం ఏం చర్చిస్తాం కానీ ఒకటే ఇక్కడ ప్రశ్న మాట్లాడితే ఉద్దేశం అది ఇది అని అంటున్నప్పుడు వీళ్ళు ఏ ఉద్దేశంతో ఒకటే పాట పాడారు అందరు కొంతమంది అటు కొంతమంది ఇటు చెప్తే వేరే విషయం అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్ లో కొద్ది మంది అయినా వైసీపీ అవుతుందని కొద్దిమంది టీడీపీ అనే అన్నారు అంటే వాళ్ళు వాళ్ళు అటు ఉన్నారని మనం అలాంటి లెక్కలు వచ్చాయి ఈయన వీళ్ళు అలా కాదు అందరూ అన్ని మీడియాలు బీజేపీ అన్ని సర్వేలు బీజేపీ ఎందుకు జరిగింది ఎందుకు జరిగిందో మనకి ప్రకాష్ ప్రశాంత్ కిషోర్ మాటల్లో తెలుస్తుంది వాళ్ళు ఇప్పటికీ కూడా దాన్ని పూర్తిగా దిద్దుకోవడానికి సిద్ధంగా లేకపోవటం మరింత ఆశ్చర్యం కలిగిస్తుంది